ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవ, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించుచుండగా మా విశ్వాస జీవితాలకి అవసరమైన మాటలు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, వాక్యంలో మమ్మల్ని స్థిరపరచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదమూడవ వచనము. పగటియందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనం ఏ విధంగా జీవించాలి అనేది ఇక్కడ వ్రాయబడి ఉంది. ఏంటి అంటే మన నడక, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా ఉండాలి. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు పగటి కాల సమయంలో మనం ఏ పని చేసినా మనం ఏం చేస్తామంటే మనల్ని ఎవరైనా గమనిస్తున్నారేమో, మనల్ని ఎవరైనా చూస్తున్నారేమో అని జాగ్రత్త పడి నడుస్తూ ఉంటాము, జాగ్రత్త పడి పనులు చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ నడక ఏ విధంగా ఉండాలి అంటే పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పగటి యందు మనం ఏ విధంగా జాగ్రత్త కలిగి నడుస్తామో, పగటి యందు మనం చేసేటి పనులు వంటి పనులు ఏ విధంగా మర్యాదగా జాగ్రత్తగా చేస్తామో, ప్రతి సమయంలో కూడా, ప్రతి సమయమందు కూడా మనం ఏ విధంగా జీవించాలి అంటే పగటి కాలము వలె మనము జీవించాలి. ఎందుకంటే మనం పగటి వారము, అంటే దేవుణ్ణి ఎరిగినటువంటి మనము, దేవుని అంగీకరించినటువంటి మనము ఒక ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా ఉండకూడదు. ఆ యొక్క సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, ఆ యొక్క పరిస్థితులు బట్టి మన నడక ఉండకూడదు. అంటే మన ప్రవర్తన ఉండకూడదు, మన మాటలు ఉండకూడదు. మన యొక్క నడక ఎప్పుడు కూడా ఏ విధంగా ఉండాలంటే పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. పగటి యందు మనం ఎలా ఉంటామంటే మర్యాదగా ఉంటాం. మనము చేసేటువంటి ప్రతి పని కూడా మర్యాదగా చేస్తాం. ఎందుకంటే ఎవరైనా మనల్ని గమనిస్తున్నారేమో, మనల్ని ఎవరైనా చూస్తున్నారేమో అని ఆలోచన మనము కలిగి ఉంటాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా మనము ఎలా జీవించాలి అంటే పగటిలో ఎలా జీవిస్తున్నామో, పగటిలో ఎలా నడుచుకుంటున్నామో, పగటిలో ఎలా భయపడుతున్నామో, ప్రతి సమయంలో కూడా మనము ఆ విధంగా నడుచుకోవాలి, మర్యాదగా నడుచుకుందుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ యొక్క సందర్భాన్ని బట్టి, ఆ యొక్క పరిస్థితులను బట్టి మనం నడుచుకోకూడదు. కానీ పగటి యందు నడుచుకున్నట్లు అంటే మనం పగటి వారు, మనకు దేవుని యొక్క సంబంధము కాబట్టి మన యొక్క మాటలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండాలంటే పగటి సంబంధమై, వెలుగు సంబంధమైనట్టుగా ఉండాలి ఉండాలి.
పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడ, మన యొక్క నడక అనగా మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, మన మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఒక్కసారి వాక్యమును బట్టి మనము గమనించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. కాబట్టి పగటి యందు ఏ విధంగా అయితే నడుచుకుంటున్నామో ప్రతి సమయంలో కూడా మన నడక మర్యాదగా ఉండాలి. ఎప్పుడు అలా మర్యాదగా నడవగలమంటే మన హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, మన జీవితంలో ప్రభువు ఉన్నప్పుడు, మన మనసులో ఆయన మాటలు ఉన్నప్పుడు మనము మర్యాదగా నడుచుకుంటాం. కాబట్టి ఈ వాక్యం విన్న మనమందరము కూడా పగటి యందు ఏ విధంగా అయితే మర్యాదగా నడుచుకుంటామో ప్రతి సమయంలో ప్రతి సందర్భంలో కూడా ఆ విధంగా మర్యాదగా నడుచుకోవడానికి దేవుడి కృప మనకి తోడయ్యుండి నడిపించునుగాక. సర్వాధికారి గొప్ప దేవుడా, భూమి ఆకాశములను సృజించిన నా దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మా నడక గురించి, మా ప్రవర్తన గురించి మాతో మాట్లాడు. అవును ప్రభా, పరిస్థితులను బట్టి కాకుండా పగటి వారమై ప్రతి పరిస్థితుల్లో పగటి వారమై మర్యాదగా నడుచుకోవడానికి నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.